హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో బంగారాన్ని తాకట్టు పెట్టి వరలక్ష్మి వ్రతానికి బంగారాన్ని కొనవచ్చా, అలానే కొత్త బంగారాన్ని కొనడానికి పాత బంగారాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టచ్చా, అలానే ఇరిగిపోయినటువంటి గోల్డ్ వస్తువులు కానీ లేదంటే తక్కువగా వాడేటటువంటి బంగారపు వస్తువులను కానీ తాకట్టు పెట్టి మళ్ళీ తిరిగి కొత్త బంగారాన్ని కొనుక్కోవచ్చా, లేదు అంటే ఇరిగిపోయిన వస్తువుల్ని మార్చేసి కొత్త బంగారం కొనుక్కోవడం బెస్టా? బంగారం ధర మళ్ళీ పెరుగుతుంది కాబట్టి బంగారాన్ని ఎలా కొంటే మంచిది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి. ఇవాల్టి వీడియోలో ఈ మూడు విషయాల గురించి కూడా మాట్లాడుకుందామండి. అలానే వరలక్ష్మి వ్రతానికి మూడు రకాలుగా కూడా బంగారాన్ని కొనవచ్చు. అది ఎలా కొంటే మనకి బెస్ట్ అనేది కూడా ఇదే వీడియోలో చూసేద్దామండి. మూడు రకాలుగా వరలక్ష్మి వ్రతానికి బంగారాన్ని ఎలా కొనొచ్చో కూడా ఇదే వీడియోలో చూసేద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. బంగారాన్ని తాకట్టు పెట్టి బంగారాన్ని కొనవచ్చా వరలక్ష్మి వ్రతానికి అని చెప్పేసి అడిగారండి. ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. అలానే తక్కువ వాడేటటువంటి గోల్డ్ వస్తువులు కానీ లేదంటే ఇరిగిపోయినటువంటి గోల్డ్ వస్తువులు కానీ కొంచెం పాడైనటువంటి గోల్డ్ వస్తువులు కానీ వీటిని బ్యాంకులో తాకట్టు పెట్టి మనం కొత్త బంగారాన్ని కొనుక్కోవచ్చా అని చెప్పేసి అడిగారండి. ఇది కూడా ఖచ్చితంగా కొనుక్కోవచ్చండి. ఒకవేళ బ్యాంకులో బంగారాన్ని కనుక తాకట్టు పెట్టి కొత్త బంగారాన్ని కొనుక్కోవాలి అంటే అసలు మనకి బ్యాంకులో ఎంత డబ్బులు వస్తాయి బంగారాన్ని తాకట్టు పెడితే, అలానే కొత్త బంగారం కొనడానికి ఎంత మనీ అవుతుంది అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. కాబట్టి ముందైతే బ్యాంకులో తాకట్టు పెడితే ఎంత డబ్బులు వస్తాయి, అలానే మనం కొత్త బంగారం కొనాలి అంటే ఎంత డబ్బుల్ని ప్రజెంట్ మనం డబ్బుల్ని పోగు చేసుకోవాలి అన్న విషయంపై కూడా ఒకసారి చూసేద్దామండి. ప్రజెంట్ అంటే ఈ రోజు ఉన్నటువంటి బంగారం రేట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ సిటీ వచ్చేసి పదివేల తొంభై ఏడు రూపాయలుగా ఉందండి. ట్వంటీ టూ సిటీ వచ్చేసి తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలుగా ఉందండి. చాలామంది బంగారం ధర ఎంత ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదండి. ప్రస్తుతానికైతే ఈ రోజు రేట్ అయితే పదివేల తొంభై ఏడు రూపాయలు ఉందండి. Twenty four city twenty two తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు ఉందండి. ఈ మధ్యకాలం నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడ ఏంటంటే సిగ్నల్ ప్రాబ్లం అండి. కనీసం కామెంట్కి రిప్లై ఇవ్వాలన్నా కూడా చాలా టైం పడుతుందన్నమాట. అందుకనే ఈ టూ డేస్ నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. యాక్చువల్లీ నేను లాస్ట్ వీక్ వచ్చానండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఈ వారానికి సరిపడగా వీడియోస్ అయితే చేసి అప్లోడ్ చేసేసాను. కాకపోతే ఏంటంటే ఎక్స్ట్రా టూ డేస్ ఉండాల్సి వచ్చింది అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. దానివలన ఏంటంటే ఈ టూ డేస్కి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయానండి. ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు. మీరు పెట్టిన ప్రతి కామెంట్కి కూడా వీడియో చేయడానికే ట్రై చేస్తానండి. కొంచెం టైం పడుతుంది, కానీ ప్రతి కామెంట్కి కూడా వీడియో చేయడానికే ట్రై చేస్తాను. ఎవరు కూడా ఏమీ అనుకోవద్దండి, కొంచెం టైం అయితే పడుతుంది. సరే, ముందైతే కొత్త బంగారం కొనడానికి ఎంత మనీ అవుతుందో చూద్దామండి. అంటే పాత బంగారాన్ని తాకట్టు పెట్టి కొత్త బంగారం కొనాలి అనుకుంటున్నారు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదా. ముందు కొత్త బంగారం కొనడానికి ఇప్పుడున్న రేటు ప్రకారం ఎంత డబ్బులు అవుతాయో చూద్దామండి. ఉదాహరణకి మనం ఏదైనా వస్తువు తీసుకోవాలి అనుకుంటే ట్వంటీ టూ సీటీనే తీసుకుంటాం కాబట్టి ఒక గ్రాము వచ్చేసి తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు ఉంది కదండి ఇవాళ రేటు. ఉదాహరణకి మీరు ఒక పది గ్రాముల వస్తువు తీసుకోవాలి అని చెప్పేసి అనుకు అనుకుంటున్నారు అనుకుందాం. ఎందుకంటే మీరు ఎంత గోల్డ్ తీసుకోవాలి అనేది నాకు చెప్పలేదు, అలానే ఎంత బంగారాన్ని తాకట్టు పెడుతున్నారు అనే విషయంపై నాకు క్లారిటీ లేదు కాబట్టి జస్ట్ నేను పది గ్రాముల్ని ఉదాహరణగా తీసుకున్నానండి, అంతే. పది గ్రాములు బంగారం ధర వచ్చేసి తొంభై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు అవుతుందండి ఇప్పుడున్న రేటు ప్రకారం. ఉదాహరణకి మీరు తీసుకున్నటువంటి ఆ బంగారపు వస్తువు ఏదైతే ఉందో దాని విఏ వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్ అనుకుందాము. ఎందుకంటే విఏ అనేది మనం ఎంచుకున్న డిజైన్ బట్టి ఆధారపడి ఉంటుంది కాబట్టి ఒక ట్వంటీ పర్సెంటేజ్ విఏ అనేది చూద్దామండి. ఇంకా మీరు స్టోన్ ఉన్నటువంటి వస్తువులు కనుక తీసుకున్నట్లయితే స్టోన్కి కూడా ఎక్స్ట్రా కాస్టే పడుతుంది, అంటే స్టోన్ అమౌంట్ కూడా మనం పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడైతే నేను స్టోన్ అమౌంట్ ఏమీ రాయట్లేదండి, ఓన్లీ గోల్డ్ వస్తువు అంటే స్టోన్స్ ఏమీ లేనటువంటి వస్తువే తీసుకున్నారు అని చెప్పేసి అనుకుందాము. ట్వంటీ పర్సెంటేజ్ విఏ రాస్తున్నానండి. ట్వంటీ పర్సెంటేజ్ విఏ అంటే పద్దెనిమిది వేల ఐదు వందల పది రూపాయలు అవుతుందండి. ఇది కూడా ఎగ్జాంపుల్కే, అంటే మీకు అర్థం అవడం కోసం చెప్పడానికి ట్రై చేస్తున్నానండి, అంతే, ఇదంతా ఉదాహరణే. ఇప్పుడు మనం జిఎస్టీ కట్టాలి. మనం గోల్డ్ వస్తువు రూపంలోనే కాదండి, కాయిన్స్ తీసుకున్నా సరే విఏ జిఎస్టీ అనేది కంపల్సరీ కట్టాలండి. త్రీ పర్సెంటేజ్ జిఎస్టీ కనుక మనం పే చేసినట్లయితే, అంటే మనం జిఎస్టీ ఎలా పే చేస్తామండి, బంగారం ధర అలానే విఏ రెండు కలిపినటువంటి అమౌంట్కి జిఎస్టీ పే చేస్తామన్నమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. త్రీ పర్సెంటేజ్ జిఎస్టీ అంటే మూడు వేల మూడు వందల ముప్పై రెండు రూపాయలు అవుతుందండి. ఇది కూడా జస్ట్ ఉదాహరణకే చెప్తున్నానండి. అప్పుడు మీరు కొనుక్కునే పది గ్రాముల వస్తువు ఎంత అవుతుందంటే ఇప్పుడున్న ధర ప్రకారం లక్ష పద్నాలుగు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు అవుతుంది. ఇంకా ఇందులో స్టోన్ కాస్ట్ గట్రా నేనేమి వెయ్యలేదు, ఓన్లీ ప్లెయిన్ గోల్డ్కి మాత్రమే నేను ఇక్కడ మనీ అనేది వేశాను అనమాట, విఏ జిఎస్టీలు. అలానే మీరు పది గ్రాములు కనుక బంగారాన్ని తాకట్టు పెట్టాలి అని చెప్పేసి మీరు అనుకున్నట్లయితే, అంటే ఇక్కడ మీరు బంగారం ఎంత కొంటున్నారో అనేది చెప్పలేదు, ఎంత తాకట్టు పెడదాం అనుకుంటున్నారు అనే విషయంపై కూడా మీరు చెప్పలేదు. కాబట్టి నేను ఇక్కడ ఉదాహరణకి ఇది కూడా తీసుకుంటున్నానండి. పది గ్రాములు అనేది పది గ్రాములు కనుక బ్యాంకులో తాకట్టు పెట్టాలి అని చెప్పేసి అనుకుంటే మీరు తాకట్టు పెట్టే వస్తువుకి ఏమైనా రాళ్ళు కనుక ఉంటే అవి తీసేస్తారండి. అలానే మీరు పది గ్రాములు తాకట్టు పెట్టినట్లయితే పది గ్రాములకి అమౌంట్ ఇవ్వరండి, తరుగు తీస్తారు. అంటే మినిమము టూ గ్రామ్స్ తీసినా లేదా వన్, మనకు బాగా తెలిసిన బ్యాంక్ అయితే వన్ గ్రామ్ తీసినా ఆ తరుగు అయితే తీస్తారు. అది ఎన్ని గ్రామ్స్ అనేది మనం మాట్లాడుకునే విధానం బట్టి ఉంటుంది. ఉదాహరణకి నేను ఇక్కడ టూ గ్రామ్స్ తీశారు అని చెప్పేసి ఉదాహరణకు చెప్తున్నానండి. అంటే మనం పది గ్రాముల బంగారపు వస్తువు తాకట్టు పెట్టడానికి బ్యాంకులో తీసుకువెళ్తే కనుక ఎనిమిది గ్రాములకు మనకి మనీ ఇస్తారు. అది కూడా మనకి ఇప్పుడున్న రేటు ప్రకారం తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు ఇవ్వరండి. వాళ్ళు కొంచెం అంటే వాళ్ళకి కొంత అమౌంట్ అనేది ఉంటుంది కదా బ్యాంకులోని, దాన్ని బట్టే ఇస్తారండి. నేను క్రాప్ లోన్కి చెప్తున్నాను ఉదాహరణకి. అంటే ఈ మధ్యకాలం అమ్మమ్మ వాళ్ళు క్రాప్ లోన్ అనేది పెట్టారనమాట అండి. దానికోసం నేను ఈ రేట్లు చెప్తున్నాను, ఇవే ఉండాలని ఏమీ లేదండి. అమ్మమ్మ వాళ్ళు జూలై ఫస్ట్ వీక్లో ఒక క్రాప్ లోన్ తీసుకున్నారండి. దానికి ఏడు వేల రెండు వందల రూపాయలు ఇచ్చారండి ఒక గ్రామ్కి. తరువాత రెండు వారాలు పోయిన తర్వాత పిన్ని వాళ్ళు కూడా క్రాప్ లోన్ తీసుకున్నారండి. దానికి వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలు ఇచ్చారంటండి. అంటే తగ్గింది అని చెప్పేసి అన్నారట. రీసెంట్గానే వన్ వీక్ బ్యాక్ నా ఫ్రెండ్ వచ్చేసి బ్యాంక్లో తాకట్టు పెట్టి బంగారం కొందాము అని చెప్పేసి ఆరు వేల రెండు వందల రూపాయలకి అంటే ఒక గ్రాము తాకట్టు పెట్టి డబ్బులు అయితే తీసుకుందనమాట. అంటే ఒక గ్రాము ఆరు వేల రెండు వందలు అయితే ఇచ్చారండి. ఇది లాస్ట్ వీక్ది అనమాట. బ్యాంక్లో ఒక వస్తువు తాకట్టు పెట్టాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు బ్యాంక్ లోన్ ఎంత ఇస్తుంది అనేది కూడా మనం కనుక్కోవాల్సి ఉంటుందండి. మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఒకసారి కనుక్కోండి ఎంత ఇస్తున్నారు ఏంటి అనేది లోన్ అనేది. ఇక్కడ నేను అంటే రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ నా ఫ్రెండ్ తీసుకుంది కాబట్టి ఆరు వేల రెండు వందలకే నేను ఇక్కడైతే చెప్తున్నానండి లోన్ అనేది. ఉదాహరణకు మీరు పది గ్రాములు తాకట్టు పెట్టాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ఎనిమిది గ్రాములే మనకి వాళ్ళు లోన్ అనేది ఇస్తారు కాబట్టి ఎనిమిది గ్రాములకే మనకి మనీ అనేది ఇస్తారండి. కాబట్టి ఎనిమిది గ్రాములకు చూసుకుంటే నలభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అయితే మనకి మనీ అనేది వస్తుందన్నమాట. పోనీ ఇంకొక నాలుగు వందలు వేసి యాభై వేలకి ఇచ్చారనుకోండి ఎనిమిది గ్రాములకి. ఇప్పుడున్న రేటు ప్రకారం బంగారం కొనుక్కోవాలి అనుకుంటే ఇంకా మనమే ఎక్స్ట్రా అరవై నాలుగు వేల చిల్లర మనం తీసుకెళ్లాల్సి ఉంటుందండి. అంటే మనం పది గ్రాములు బ్యాంకులో తాకట్టు పెట్టి పది గ్రాములు బంగారం కొనుక్కోవాలంటే అవ్వదండి. పది గ్రాముల బంగారాన్ని తాకట్టు పెట్టి ఇప్పుడున్న రేటు ప్రకారం ఇంచుమించు తక్కువలో తక్కువ ఒక ఆరు గ్రాముల బంగారం మాత్రమే కొనుక్కోగలుగుతాం. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. పైగా బ్యాంకులో తాకట్టు పెట్టింది ఏంటి అంటే వన్ ఇయర్లో మళ్ళీ ఇప్పుడు ఆర్బీఐ రూల్స్ ప్రకారం వన్ ఇయర్లో విడిపించేసుకోవాలి. అసలు ప్లస్ వడ్డీ యాభై వేలకి కట్టేసి మళ్ళీ విడిపించేసుకోవాలి.
అలా విడిపించుకోగలము అనుకున్నప్పుడు మాత్రమే బ్యాంకులో అనేది తాకట్టు పెట్టాలండి. బ్యాంకులో తాకట్టు పెట్టి బంగారం కొనడం మంచిదే, ఇప్పుడు రేటు పెరుగుతుంది కాబట్టి. కాకపోతే ఇది కూడా ఆలోచించుకోవాలి, వన్ ఇయర్లో విడిపించుకోగలగాలి. అలానే వాడని వస్తువులు, ఇరిగిపోయిన వస్తువులు ఇవి బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకునే కన్నా మార్చేసి కొత్త గోల్డ్ తీసుకోవడం మంచిది అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే వన్ ఇయర్లో విడిపించేసుకోవాలి కదా. లేదు పర్వాలేదు మాకు అది సెంటిమెంటు అనుకుంటే మాత్రం మీరు విడిపించుకునే ఛాన్స్ ఉంటే కనుక తాకట్టు పెట్టి కూడా తీసుకోవచ్చు. ఒకవేళ వాడని వస్తువులు, ఇరిగిపోయిన వస్తువులు మార్చేసి కనుక గోల్డ్ తీసుకోవాలి అనుకుంటే మనం ఉదాహరణకండి, ఇది కూడా పది గ్రాములు ఉన్నాయండి. ఏవో ఇరిగిపోయినటువంటి ఉంగరాలు కానీ చైన్స్ కానీ ఇవన్నీ చూస్తే పది గ్రాములు ఉన్నాయి అనుకుందాము. మనం ఒకవేళ వాటిని మార్చాలి అనుకుంటే కనుక డైరెక్ట్గా వాటిని అలా తీసుకోరు కదా, వాళ్ళు మెల్ట్ చేస్తారండి. మెల్ట్ చేసిన తర్వాత ఆ గోల్డ్లో ఉన్నటువంటి స్టోన్స్ కానీ మట్టి కానీ ఇవన్నీ కూడా తీసేసిన తర్వాతే మనకి గోల్డ్ అనేది ఎంత ఉంది అనేది మనకు చూస్తారు. అలాగనే గోల్డ్ ప్యూరిటీ కూడా చూస్తారు కాబట్టి దాన్ని బట్టే మనీ ఇస్తారండి. ఉదాహరణకి పది గ్రాములకు మీకు తొమ్మిది గ్రాములు కానీ ఎనిమిది గ్రాములు కానీ బంగారం కరిగించిన తర్వాత వచ్చింది అనుకుందాము. దానికి ఇప్పుడున్న రేట్ అంటే తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు ఇవ్వరండి. మనది పాత బంగారం కాబట్టి పాత బంగారానికి సరిపడగా బంగారానికి రేటు మాత్రమే కడతారు. అంటే తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు ఇవ్వరండి, ఎందుకంటే ఓల్డ్ బంగారం కాబట్టి. ఒకవేళ ఈ ఎనిమిది గ్రాముల బంగారం కనుక మీరు డైరెక్ట్గా వస్తువు తీసుకోవచ్చు అంటే అలా తీసుకోవచ్చండి. ఇందుకే మనకి మళ్ళీ ఎక్స్ట్రా విఏ జిఎస్టీ అనేది పడుతుంది. లేదు అంటే సిక్స్ గ్రామ్స్కి బంగారం కొనుక్కొని మిగిలిన టూ గ్రామ్స్ ఏంటంటే విఏ జిఎస్టీ కింద ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు మనకి మనీ అనేది పడదనమాట. ఎలా అయినా సరే మనకి పాత బంగారాన్ని మారిస్తే అంత బంగారము కొత్త బంగారం రాదండి. అలానే బ్యాంకులో తాకట్టు పెట్టి బంగారాన్ని కొనుక్కోవాలి అనుకున్నా సరే మనకి ఇంత అమౌంట్ అంటే కొత్త బంగారానికి సరిపడగా వచ్చేటటువంటి డబ్బులు అయితే రావన్నమాట. ఇప్పుడు మనకి కొత్త బంగారం తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు ఉందండి, బ్యాంకులో తాకట్టు పెడితే అంతా ఇవ్వరు కదా. కాబట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని బ్యాంకులో తాకట్టు పెట్టుకోవడం మంచిదా లేదంటే వాడని వస్తువుల్ని ఎక్స్చేంజ్ చేసేయడం మంచిదా అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు బ్యాంకులో వన్ ఇయర్లోనే కట్టేయాలి కాబట్టి అసలు వడ్డీ అనేది ఒకసారి ఆలోచించుకోవాలండి. అలాగే గోల్డ్ రేటు పెరుగుతుంది అని చెప్పేసి అప్పు చేసి గోల్డ్ కొనడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఈ కామెంట్ కూడా అడిగారు, అప్పు చేసి బంగారాన్ని కొనవచ్చా అక్క అని. నిజానికి అప్పు చేసి బంగారం కొనవచ్చండి, తప్పులేదు. కాక ఖచ్చితంగా అవసరమైతే మాత్రం అప్పు చేసి కొంటామండి. అంతేకాని బంగారం రేటు పెరిగిపోతుందని చెప్పి అప్పు చేసి బంగారాన్ని కొన్నామనుకోండి, మనం అసలు ప్లస్ వడ్డీ కట్టాలి. అలా అని చెప్పేసి బంగారాన్ని కొనేసిన తర్వాత బంగారాన్ని తాకట్టు పెట్టి అప్పు తీర్చేద్దాము అంటే అవ్వదండి. ఎందుకంటే ఉదాహరణకండి, మనకి బంగారం ఒక లక్ష రూపాయలు కొన్నామండి అప్పు చేసి అనుకుందాము. కానీ మనం బ్యాంకులో తాకట్టు పెడితే లక్ష ఇవ్వరు కదా.
ఒక అరవై వేలు డెబ్బై వేలు ఇస్తారు. మళ్ళీ పైన అమౌంట్ అనేది మనమే వేసుకోవాలి. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. తర్వాత మళ్ళీ వన్ ఇయర్లో తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించాలి, అలానే దానికి కూడా వడ్డీ కట్టాలి. అది కూడా ఆలోచించుకోవాలండి. బంగారాన్ని కొనాలి తప్పదు, ఇప్పుడు అవసరము అనుకుంటే ఎలాగైనా కొనచ్చు. ఇప్పుడు అవసరం లేదు అనుకున్నప్పుడు అంటే ఇలాంటి చిన్న చిన్న అప్పులే పెద్ద అప్పు అయిపోతాయండి. కాబట్టి ఆలోచించుకుని తీసుకోవాలండి. ఇంకా క్రెడిట్ కార్డు యూస్ చేసుకుని గోల్డ్ కొనుక్కుంటే కొంచెం బెస్టే. ఎందుకంటే క్రెడిట్ కార్డు అనేది నెల నెల కూడా మనకి మనీ అనేది కట్టుకోవచ్చు కాబట్టి క్రెడిట్ కార్డు యూస్ చేసుకుని గోల్డ్ కొనుక్కోవచ్చండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. అలాగే మీరు అడిగినటువంటి డౌట్స్ కూడా క్లియర్ అయినాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.